WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహం వల్ల అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
సంతోషం గురుగారు. గురుగారు, జూన్ ఆరో తారీఖు నుంచి కుజుడు కేతువు సింహరాశిలోకి మారబోతున్నారు.
అవును,
ఆ కలయిక కొంతమంది చాలా డేంజరస్ గా ఉంటుంది, పిశాచ యోగం పడుతుంది, రకరకాలుగా భయపడుతూ ఉన్నారు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అసలు ఆ రిజల్ట్ ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా ఏ ఏ రాశుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఒకవేళ చూపిస్తే ఎలాంటి పరిహారం ఉంటుంది? ఒక ఫార్టీ ఫైవ్ సిక్స్టీ డేస్ ఉంటుంది అంటున్నారు కదా గురుగారు, fifty days almost.
అవునమ్మా, fifty days almost ఉంటుంది.
ఈ ఫిఫ్టీ డేస్ కూడా అన్ని రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేయండి గురుగారు. వృషభ రాశి వారికి గ్రహాల కలయిక ఏ విధంగా ఉండబోతుంది?
ఈ పిశాచి యోగం అనేటువంటిది వృషభం వారికి నాలుగో స్థానంలో పడుతుందమ్మా. ఎప్పుడైనా సరే నాలుగో స్థానంలో పడేటప్పుడు ముఖ్యంగా జాగ్రత్త పడవలసింది ఏమిటి వీళ్ళు అంటే, భూమి స్థానము, ఆస్తి సంబంధించిన స్థానం అంటారు. నాలుగో స్థానం అంటే ఎడ్యుకేషను, భూమి, ప్రాపర్టీ, వెహికల్. ఈ విషయాల్లో కొనేటప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు, వీటికి ఎవరు వీటి గురించి ఎవరికైనా ధనం ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎవరికి డబ్బులు ఇస్తున్నాం, ఫలానా భూమి రిజిస్ట్రేషన్ అని. నాలుగో స్థానం కుజుడు ఉన్నాడు, కేతువుతో కలిసి ఉన్నాడు, పన్నెండవ అధిపతి. అంటే ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నాం. అక్కడ ఇన్వెస్ట్మెంట్ అంటే ధనం పెడతాం.
ధనం అంతే కదా.
కొన్నిసార్లు ఏమవుతుంది, ఇచ్చేసేయండి కోటి రూపాయలు ల్యాండ్ తీసుకుంటున్నాం, యాభై లక్షలు రేపు తీసుకొచ్చి ఇచ్చేసేవా, రేపు మధ్యాహ్నం రిజిస్ట్రేషన్ టైంకి వచ్చి చేసేస్తా అంటాడు. ఇచ్చిన తర్వాత రేపు పొద్దున్న లేదండి ఆ పేపర్స్ మా పెదనాన్న దగ్గర ఉన్నాయి, అది రాలేదు, చేద్దాం చేద్దాం అలా ప్రొలాంగ్ చేసుకుంటూ వాడు డబ్బులు రిటర్న్ ఇవ్వడు, వేరే దానికి ఏదో ఖర్చు పెట్టేశాను అంటాడు.
అవును, జరుగుతూ ఉంటాయి ఇలాంటివి. అవును అవును
వీళ్ళకి రిజిస్ట్రేషన్ అందుకని వృషభం వారు వెరీ క్లియర్, నాలుగవ స్థానంలో కుజకేతులు కలిసిన ఈ జాగ్రత్త తీసుకోవాలి.
అవును. ఓకే
పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు తండ్రి గారి ఆరోగ్య విషయంలోని పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ కుజకేతువులు కలిసి ఉన్నందుకు ఇక్కడ ఏమిస్తాడు అంటే, ఇక్కడ వీళ్ళకి మాత్రం ఇచ్చే మంచి ఫలితం ఏమిటి అంటే, యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ ఉంటాయి కొన్ని లిటిగేషన్స్లో, ఏ కోర్టు కేసుల్లోనూ లిటిగేషన్స్లోనూ, అటువంటివి క్లియర్ అవ్వడానికి చాలా బాగుంటుంది ఇక్కడ. ఓకే, అయితే ఈ ఏ రాశి వారైనా సరే ఈ కుజకేతులు కలిసినందుకు చక్కగా వెళ్ళి కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేసుకోవడము.
ఓకే
అయితే పర్టికులర్గా ఈ వృషభం వారు మాత్రం విష్ణు సహస్రనామాలు రెగ్యులర్గా చాంటింగ్ చేయాలి.
ఓకే
ఎంత విష్ణు సహస్రనామాలు చేసుకుంటుంటే వీళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది.
ఓకే
అనవసరంగా అనాలోచితంగా వెళ్ళి ఎవడైతే డబ్బులు ఎలా ఉంటాయంటే, నేను చాలా కేసెస్ చూశాను కదా, ఎవరికి చెప్పకండి, ఏదో అవసరం ఉండి అమ్మేస్తున్నాడు, ఎవరికైనా చెప్తే మళ్ళీ ఇది రేటు పెరిగిపోతుంది అనగానే ఎవరికి చెప్పకుండా పేపర్లు కూడా చెక్ చేసుకోకుండా తొందరపడి డబ్బులు ఇచ్చేస్తారు.
అవును.
అక్కడ చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా బంధువర్గం వాళ్ళే కదా, మనకు తెలిసిన వాళ్ళే కదా, చాలామంది మాకు తెలిసిన వాళ్ళని ఇచ్చామండి. నిన్నగా మొన్న కూడా కేసు చూసా, డబ్బులు ఇచ్చేసాం, ఏమండి మీ జాతకంలో ఇలా ల్యాండ్ పరంగా ఇరుక్కుని ఉందంటే, అవునండి మాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చాం. నేను అన్నా మరి కోర్టు కేసు వేయచ్చు కదా, మాకు తెలిసిన వాళ్ళంటే ఏమేస్తాం కోర్టు కేసు.
సో అందుకని వీళ్ళు ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటూ విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
గురుగారు, ఈ పిశాచ యోగం ప్రకృతి పరంగా దేశవ్యాప్తంగా ఎలా ఉండబోతుంది?
దేశవ్యాప్తంగా చూసుకుంటే పిశాచి వియోగానికి ఎప్పుడు కూడా ఈ కుజకేతువులు సింహరాశిలో కాల్సర్ప యోగం ఉన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే దేవాలయాలు, మందిరాలు ఉంటాయి కదా, బాగా రష్ ఉండేటువంటి, ఒక రెండు మూడు నెలల పాటు జాగ్రత్తగా ఉండాలి వీటి విషయంలో.
ఓకే.
ఎందుకంటే మనకి కుజుడు జలరాశిలో ఉన్నప్పుడు జలప సంబంధంగా ఇబ్బందులు వస్తాయని మనం అనుకున్నాం. జలమే కారణమైంది అటాక్స్కి అన్నిటికీ.
అవును, లాస్ట్ మీరు చెప్పారు.
లాస్ట్ మీకు చెప్పాం కూడా, మనం యాభై యాభై రోజుల క్రితం కూడా మనం మాట్లాడుకున్నాం.
అవును అవును గురుగారు, మాట్లాడుకున్నాం.
అందుకని ఈ అటాక్స్లు, ఈ గొడవలు అవన్నీ జరిగాయి. ఒకటే ఏంటంటే ఇక్కడ ఈ కాంబినేషన్ చూస్తే కనుక కుజుడు గొడవలకి కారకుడు, పేలుళ్ళకి కారకుడు. ఈ పేలుళ్ళకి కారకుడైన కుజుడు కేతుతో కలిసినప్పుడు కేతువు ఏంటంటే మనకి పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, ఆధ్యాత్మికమైనటువంటి మందిరాలు వీటికి కారకుడు. సింహరాశి అనేటువంటిది రాజకీయ నాయకుని చెప్పేది. అందుకని కొన్ని కొన్ని రాజకీయ సంబంధించిన పార్టీల్లో ఎడబాట్లు రావడం, గొడవలు జరగడం, మారడం, పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉండే రాజకీయ నాయకులు మారడం, లేదా పెద్ద పెద్ద మేజర్స్ ఇప్పుడు మిలిటరీలో ఉండే వాళ్ళు మారడం, పొలిటీషియన్స్లో కొన్ని చీలికలు ఏర్పడడం, పొలిటికల్గా మార్పులు అన్ని దేశాల్లో, ఈ మన భారతదేశం ఒకటే అని చెప్పట్లేదు, రకరకాల దేశాల్లో పొలిటికల్గా ఉండేటువంటి వారికి ఈ పిశాచి యోగం జాగ్రత్తగా ఉండాలి దేశగోచారంలో చూసుకుంటే.
ఆశ్లేష నక్షత్రం కానీ మూల నక్షత్రం కానీ ఉంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి మ్యారేజెస్ కానీ ఇలా రకరకాలుగా అంటారు. మీరు ఏం చెప్తారు?
మేషరాశిలో ఆశ్లేష నక్షత్రం ఉండదమ్మా.
ఉంటుందా?
మీరు అన్నట్టుగా ఏంటంటే ఆశ్లేష నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడానికి భయపడుతుంటారు కొంతమంది, అత్త అత్తగారికి గండం అంటారు.
జనరల్గా భయపడుతూ ఉంటారు.
కానీ మీరు ఇది ఎంతవరకు నిజం, నిజంగా ఈ మహర్షి అని చెప్పాడా? అలాగే మూలా నక్షత్రం చేసుకోవాలంటే అమ్మ మూలా నక్షత్రం అంటారు. నేనేమంటానంటే మీరు ఈ విషయాన్ని ఒక యాభై వేలు జాతకాలు తీసుకోవాలి. నేను రీసెర్చ్ చేశాను, నాకు స్టూడెంట్స్ ఉన్నారు కదా, నాకు అందరినీ స్టూడెంట్స్ అందరినారా ఈ ఆశ్లేష నక్షత్రం జాతకాలు ఏంటంటే మొత్తం తీసుకొచ్చేస్తారు.
అవును.
నిజమెంతో చూడండి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి నిజంగానే మ్యారిటల్ లైఫ్ బాగోదా, మూలా నక్షత్రం వారికి నిజంగానే మ్యారిటల్ లైఫ్ బాగోదా అంటే అదంతా బోగస్. కేవలం సప్తమ స్థానం పాడైంది, పన్నెండో స్థానం పాడైంది, సప్తమంలో సప్తమాన్ని పాడు చేస్తున్నాయి, సప్తమం పాడైంది, అప్పుడు మాత్రమే సప్తమము పన్నెండో స్థానం ఇవి పాడైతేనే marital life disturbances, marriage అవ్వకపోవడము.
okay.
అంతేగాని ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఆశ్లేష ఇస్ తెలివి నక్ష తెలివిగా ఉండే నక్షత్రం, మూల సరస్వతీదేవి నక్షత్రం. నేనేమంటానంటే నువ్వు గుడ్
మూల నక్షత్రం అమ్మాయి అయితే అసలు పెళ్లి చేసుకోవడానికే భయపడతారు
భయపడతారు. నేనేమంటానంటే సరస్వతీదేవి ఎందుకు పుడుతుంది నీకు మూల నక్షత్రం మంచిది కాబట్టి ఆ నక్షత్రంలో?
కదా గురుగారు.
అది తప్పు, Complete wrong.
అవును.
ఏ మహర్షి అయ్యా నువ్వు మూలా నక్షత్రంలో ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తప్పని ఏ మహర్షి చెప్పాడు? ఛాలెంజింగ్గా అడుగుతున్నాయి మాట.
అవును, ఇది నానుడు అయిపోయింది,
పిచ్చి అంటే జనాలకి ఏంటంటే నిజమేమిటి అనేది తెలియాలి.
తెలియాలి.
మూలా నక్షత్రం వాళ్ళని బోల్డ్ మందిని చూసి అద్భుతంగా ఉంటారు వాళ్ళ లైఫ్, ఏం లేదు. ఇంకా వాళ్ళకి చెప్పాలంటే మూలా నక్షత్రం వాళ్ళకు కూడా గొప్పతనం చెప్తా చూడండి, ఇంట్యూషన్ పవర్ బాగా పనిచేస్తుంది వాళ్ళకి. అంటే ఇలా చేస్త ఇలా అవుతుందేమో అని ముందుగా తెలుస్తుంది అమ్మ. ఆశ్లేష నక్షత్రం వాళ్ళు బాగా తెలివిగా ఆలోచిస్తారు, ఎందుకంటే బుధుడు నక్షత్రం. ఇక్కడ ఒకటే ఇరవై ఏడు నక్షత్రాల్లో పన్నెండు రాసుల్లో ఎవరికైనా మ్యారిటల్ లైఫ్ బాగోదు అంటే సప్తమ స్థానం చూసుకోవాలి, పన్నెండవ స్థానం చూసుకోవాలి. ఒకవేళ సరే మ్యారేజ్ అవ్వట్లేదు, అమ్మవారిని చక్కగా ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః, నూటికి నూరు శాతం వాళ్ళకి వివాహం అవుతుంది, పూర్వజన్మ పాపం దగ్ధం అవుతుంది. అలా కాదండి నాకు నాకు వివాహం అయింది కానీ గొడవలు అవుతున్నాయి, అన్ని ఇబ్బందులు అయిపోతున్నాయి, నా భర్త సరిగా చూసుకోవట్లేదు, లేకపోతే నేను ఎంత బాగున్నా నా భార్యతో నాకు సఖ్యత లేదు అనుకుంటే కనుక ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః చాలు, మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు.
చాలు.
ఇంకా కొంచెం ఇన్డెప్త్గా వెళ్తాం, సప్తమ స్థానం ఎలా ఉంది, పన్నెండో స్థానం ఎలా ఉంది, దానికి దానాలు ఇచ్చుకుంటాం. పన్నెండో స్థానం పాడైంది వివాహానికి ముందే చూసాం, డియోల్ కనెక్టివిటీ వచ్చింది, చక్కగా రెండు వివాహాలు అయ్యే యోగం అంటారు దాన్ని. అప్పుడేంటి ఒక అర్క వివాహమో కుంభ వివాహం చేసుకొని వివాహం చేసుకోవాలి, దానికి భయపడడానికి కాదు శాస్త్రం ఉన్నది. ఇప్పుడు మెడికల్ లాగేనమ్మా ఇది. ఇప్పుడు మనం వెళ్తాము, నీకు ఇన్ఫెక్షన్ ఉందా అంటే భయపడితే ఏమొస్తుంది?
అవును అవును గురుగారు.
డాక్టర్ గారు చెప్పారు ఒకటే దగ్గు వస్తుందండి అని నాలుగు రోజులు వారం రోజులు తగ్గట్లేదు అన్నారు. డాక్టర్ అయ్యా నీకు ఇన్ఫెక్షన్ ఉందయ్యా అంటే భయపడితే తగ్గుతుందా? మెడిసిన్ వేసుకుంటే తగ్గుతుంది.
అంతే కదా.
నీకు పెళ్ళి అవ్వట్లేదంటే భయపడితే అవ్వదు, అమ్మవారిని పట్టుకుంటే అయిపోతుంది.
జనాలు కూడా నానుడు ఎక్కువైపోయి అమ్మాయి మూల నక్షత్రం మూల నక్షత్రం భయపెట్టే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
అది పూర్తిగా తప్పు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను. ఏ మహర్షి నీకు చెప్పాడు మూలా నక్షత్రంలో మూలా నక్షత్ర జాతకులకి బాగోదు వివాహ జీవితం అని? అసలు అట్లా ఉండదు. ఒకటి పుష్యమీ నక్షత్రం అని ఉంటుంది, అది అందులో పుట్టి సప్తమ పన్నెండవ స్థానాలు పాడైతే మాత్రం ఇంకొంచెం దాని ఎఫెక్ట్. అలానే పుష్యమీ నక్షత్రం కూడా గుడ్డిగా వెళ్ళిపోకూడదు, ఎందుకంటే పుష్యమీ నక్షత్రానికి అధిదేవతలు ఉంటారు, దానికి గురువు అధిదేవత. అందుకని ఏంటి సెకండ్ మ్యారేజ్ కొంచెం పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. అంత మాత్రం చేత పుష్యమీ నక్షత్రాన్ని చేసుకోకూడదని కాదు, గుడ్డిగా వెళ్ళకండి. పుష్యమి అనము, మూలానము, ఆశ్లేషణం, లేకపోతే ఇంకోటి ఏదో జ్యేష్ఠ నక్షత్రం అనో ఇది కాదు. సప్తమ స్థానం ఎలా ఉంది,
ఇన్డెప్త్గా పర్సనల్ చార్ట్ చూపించుకోవాలి.
ఇది ఎలా ఉంటుందంటే పలానా గ్రూప్ వాళ్ళందరికీ పలానా జబ్బు వస్తుందంటే ఎంత ఎంత రాంగ్ ఇది.
అది అసలు ఫూలిష్నెస్
అలా ఆ గ్రూప్ ఉన్న వాళ్ళు, ఆ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళందరికీ ఆ జబ్బు వస్తుందా?
లేదు కదా.
ఈ ఈ ఈ దీంట్లో పుట్టిన వాళ్ళందరూ ఇలాగే ఉంటారు, మీరు గైడ్ చేయగలరా? అందులో ఆ పలానా తెగలో పుట్టిన వాళ్ళు అద్భుతంగా నాలెడ్జ్ పర్సన్స్ ఉంటారు, ఏ నాలెడ్జ్ లేని వాళ్ళు ఉంటారు. అలాగే నక్షత్రాన్ని పట్టుకొని ఖచ్చితంగా వివాహ జీవితం బాగోదని ఈ నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదని ఎక్కడా లేదు.
అవును.